హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంటికి ఒక చిలక వచ్చిందండి. అది ఎలా వచ్చింది ఏమిటి అనేది చూస్తాము. మేమైతే ఏమి కొనుక్కురాలేదు, దాన్ని సాకాలని తీసుకురాలేదండి. నేను పైకి పోయాను. పైకి పోయినప్పుడు చెట్లు ఏదో చూస్తూ ఉంటే నా పైన వచ్చి వాలింది ఈ చిలక.
Da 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 da.
వాలితే నేను సరే అని అక్కడే టమాటాలు ఉంటే చెర్రీ Tomatoes పెట్టాను.
Da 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 da. Da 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 da. Da da.
కొంచెం తిన్ తినింది, మళ్ళీ వచ్చి నా పైనే వాలింది. సరే ఇది ఏంది కిందకు తీసుకొస్తామని చెప్పి ఇంట్లోకి తీసుకొచ్చి దానికి నీళ్లు పెట్టి కొద్దిగా అటుకులు ఉన్నాయండి, అటుకులు దేవుడివి దేవుడికి పెట్టినాను.
Go. Kneel down, kneel.
సరే అని చెప్పి అటుకులు పెట్టాను. అటుకులు పరపరా నవిలేసింది. అసలు ఎంత ఇష్టంగా తింటుందో అటుకులు. సరే అని చెప్పి మళ్ళీ ఒక చిన్న ప్లేట్లో కూడా తీసుకొచ్చి మళ్ళీ అటుకులు కూడా పెట్టాను తనకి. తను తింటూ ఉంది. అసలు ఈరోజు ఉగాది రోజు రామచిలక నా మీద వాలి మా ఇంట్లోకి వచ్చిందంటే నాకే చాలా ఆశ్చర్యంగా ఉంది. నిజంగా ఇది ఎవరన్నా చాకునేదో ఏమో తెలియదు కానీ అది వచ్చి పైన వాలి గమ్మగా నాతోటి వచ్చేసింది ఇంట్లోకి. ఇప్పుడు కూర్చొని ఉంది ఇంట్లోనే. ఎంత బాగుందో అసలు. తింటా ఉంది గమ్మగా, అక్కడే కూర్చొని గమ్మగా ఉంటుంది. ఎక్కడికి పోవాలని కానీ అక్కడ ఒక రవ్వ మెష్ ఉంది, ఆ మెష్ పైన మాత్రం కొంతసేపు అట్టా చూసింది. బయట పోవాలనో ఏమో తెలియలేదు, కానీ నేనైతే వదలలేదు. చూద్దాము ఎంత ఎన్ని రోజులు ఉంటుందో ఈ చిలక నా దగ్గర, నాకైతే తెలియదు. కానీ ఇప్పుడు నేనైతే దీనికి పొళ్ళు అవి పెడదామని అనుకుంటున్నాను, డిసైడ్ అయ్యాను. ఏ ఒకటి పొళ్ళు తింటుంది కదా, పొళ్ళు కానీ సీడ్స్ కానీ ఏ ఒకటి తింటుందని చెప్పి నేను అవే పెడతాను ఇంకా దానికి. అసలు గమ్మగా నిద్రపోతుంది ఇప్పుడు. సరే అని చెప్పి వీడియో అయితే తీద్దాంలే అని చెప్పి మీకోసం ఈ వీడియో అయితే చేశానండి. నిజంగా ఉగాది రోజు రామచిలక నా ఇంటికి వచ్చి ఏదో తిన్నది అంటే నాకు ఎందుకో ఏదో మంచి శకునంలాగా అనిపించి చాలా బాగా అనిపించింది. రామచిలకని గూట్లో కానీ బంధించకూడదు అని చెప్తారు, కానీ ఇంటికి తీసుకొచ్చి నేనైతే దాన్ని రూమ్లో అయితే పెట్టున్నాను. బయటకు పంపించేస్తే వెళ్ళిపోద్దేమో అని చెప్పి దాన్ని ఇంట్లోనే పెట్టున్నానండి. ఈ అటుకులు నీళ్ళు పెట్టున్నా ఇంతవరకు. తర్వాత పొళ్ళు కూడా పెడతాను, తింటుందేమో చూద్దాము. దీనికైతే ఇంతవరకు నేను అటుకులు అటుకులు బాగా తింటుంది. అసలు ఎంత పరపర పరపరలాడిస్తుంది అటుకుల్ని, నవిలేస్తుంది. అలాగే చూడండి, మీరే చూడండి అటుకులు ఎంత బాగా తింటుందో అది చూడండి. ఇప్పుడు ఎక్కడికో పోతుంది.
Da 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 da.
అటుకులు తినింది. తినిన తర్వాత అక్కడ ఒక మెష్ డోర్ ఉంది మాకు, ఆ డోర్ని పట్టుకొని పైకెక్కుతా ఉంది.
Da da da.
అది ఎటైనా ఆ నుంచి పోవాలని బయటకి పోవాలని చూస్తుందో ఏందో నాకు తెలియలేదు, కానీ ఆ మెష్ డోర్ అంతా ఎక్కి అటు ఇటు తిరుగుతూ ఉంది. సరే అక్కడే ఒక స్టూల్ ఉంటే ఆ స్టూల్ మీద కూడా ఎక్కి కూర్చుంది.
సరే దానిపైనే నేను ఈ అటుకులు నీళ్లు పెట్టాను. మళ్ళీ కొంచెం తింటూ కూర్చుంది, అక్కడే కూర్చుండిపోయిందండి. ఇంకా సరే నిద్ర కూడా పోతుంది గమ్మగా, కొంతసేపు నిద్ర కూడా పోయింది అది. సరే అని చెప్పి నేను వదిలేశాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు తినని, దానికి జామ పండు ఏదో ఒకటి తెచ్చి పెడదాము, ఇష్టం కదా జామ పండు రామచిలక్కి అని జామ పండు అయితే కొనుక్కొచ్చి దానికి ఇప్పుడు ముక్కలు చేసి పెడతాను. చూద్దాం తింటదేమో. ఇప్పటికైతే అటుకులు పెట్టేసి నీళ్లు పెట్టేసి దాన్ని సర్ది పెట్టాను. చూడండి నీళ్ళు కూడా ఎంత బాగా తాగుతుందో. అది ఎక్కడికి పోవాలని కానీ ఏం లేదండి. ఈ వీడియో నచ్చితే like, share, subscribe.